హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈ రోజు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ prepare చేస్తున్నాను. అలానే దాన్ని ఎలా ర్యాప్ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. అయితే వీడియో కనుక నచ్చితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఎవరికైనా యూజ్ అవుతుందేమో, కానీ వీడియో లెంత్ అనేది కొద్దిగా ఎక్కువనే ఉంటుంది. ముందుగా ఇక్కడ నేను కాజు బాదాన్ని డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాను. దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత డేట్స్ని ఇలా మధ్యలో కట్ చేసి అందులో ఉన్న సీడ్ తీసేసి అందులో అయితే కాజు బాదం అయితే స్టఫ్ చేసుకున్నాను. ఇక్కడ డార్క్ కాంపౌండ్, మిల్క్ కాంపౌండ్ రెండు ఈక్వల్గా తీసుకున్నాను. అలానే వైట్ chocolate కూడా తీసుకున్నాను. అయితే ఇక్కడ కాజు బాదాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను, అవి సైడ్ పెట్టేసుకున్నాను. ఇవైతే రైస్ క్రిప్పర్స్ అంటారు. వర్డ్ అనేది కరెక్ట్గా స్పెల్ చేశానో లేదో కూడా నాకు ఐడియా లేదు. ఇవైతే మనకు బేకింగ్ స్టోర్లో దొరుకుతాయి. ఇక్కడ నేను డార్క్ కాంపౌండ్, మిల్క్ కాంపౌండ్లో కొద్దిగా బటర్ యాడ్ చేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ దాకా బటర్ యాడ్ చేసుకొని డబల్ బాయిలింగ్ మెథడ్లో దీన్ని అయితే మెల్ట్ చేసుకున్నాను. మీకు కావాలంటే ఓవెన్ ఉంటే ఓవెన్లో కూడా మెల్ట్ చేసుకోవచ్చు. డబల్ బాయిలింగ్ మెథడ్లోనే నేనైతే చేస్తాను. దీన్ని అయితే మంచిగా కలిపేసుకోవాలి. మనము ఎంత బాగా చాక్లెట్ని కలిపితే మనకు ఆ సిల్కీ టెక్స్చర్ వస్తుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. మీరు దీన్ని ఓన్లీ డార్క్ కాంపౌండ్తో చేసుకోవచ్చు, లేదు వద్దు అనుకుంటే మిల్క్ కాంపౌండ్తో కూడా చేసుకోవచ్చు. ఇది రెండు మిక్స్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. డార్క్ కాంపౌండ్తో కొద్దిగా చేదుగా ఉంటుంది, అలా కాకుండా మిల్క్ కాంపౌండ్ కలిపితే ఆ చేదు అనేది ఉండకుండా బాగుంటుంది. ఇక్కడ నేను డేట్స్ వచ్చేసి 339 గ్రామ్స్ తీసుకున్నాను. అన్ని సీడ్ తీసేసి ఆల్రెడీ అందులో ఆల్మండ్స్ కాజు అయితే పెట్టేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా మంచిగా మెల్ట్ చేసుకున్న chocolate కలర్ చేంజ్ అయిపోయింది చూసారా, మంచి షైనీ టెక్స్చర్ వస్తుంది మంచిగా కలుపుకుంటేనే, లేకపోతే రాదు. ఆ తర్వాత మనం ఆల్రెడీ స్టఫ్ చేసి పెట్టుకున్న ఈ డేట్స్ ఉన్నాయి కదా, దీన్ని chocolate డిప్ చేసుకొని ఇలా ఫోక్ పైన పెడితే మనకు ఎక్స్ట్రా chocolate అంతా కిందికి వచ్చేస్తుంది. ఆ తర్వాత బటర్ పేపర్లో కానీ లేదంటే నెయ్యి రాసిన ప్లేట్లో కానీ తీసేసుకోవడమే. ఇది ప్రాసెస్ అనేది ఈజీయే, ఎక్కువ టైం కూడా పట్టదు. మనకు ఒక 1 అవర్ స్పెండ్ చేస్తే మంచిగా పిల్లలకైతే ఇంట్లోనే చాక్లెట్స్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చూసారా, ఒక డేట్ వేసేసి ఆ తర్వాత దానిపైనుంచి chocolate అంతా ఇలా అనేసి ఫోక్ పైన పెట్టుకోవడం వల్ల ఎక్స్ట్రా chocolate అంతా కింద పడిపోతుంది. మనకు వేస్టేజ్ అనేది ఎక్కువగా ఉండదు. లేదు మాకు వేస్టేజ్ అయినా పర్లేదు తొందరగా అయిపోవాలంటే డైరెక్ట్గా వేసేసుకోండి. ఆ తర్వాత సీజర్తోని మంచిగా కట్ చేసేసుకోవాలి. యాక్చువల్గా వెదర్ కొద్దిగా కూల్గా ఉండడం వల్ల నాకు తొందరగానే సెటిల్ అయిపోయాయి. మనకు వెదర్ బట్టి chocolate బయట పెట్టినా కూడా అస్సలు మెల్ట్ అవ్వదు. మనకు ఎండాకాలం అయితే మెల్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే వెదర్ కొద్దిగా చల్లగానే ఉంది కాబట్టి అస్సలు మెల్ట్ అవ్వదు. అలానే మనకు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. బయట పెట్టినా కూడా chocolate చాలా బాగుంటుంది. ఇది ఇలా అయితే అన్నీ వేసేసుకున్నాను.
మీకు కావాలంటే ఒక 5 మినిట్స్ దీన్ని ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ మౌల్డ్స్లో కూడా chocolate అయితే ప్రిపేర్ చేస్తున్నాను కొద్దిగా. అయితే నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను చాక్లెట్స్ గురించి, కావాలంటే ఒకసారి అది చెక్ చేయండి. అందులో నేను చాలా విషయాలు చెప్పాను. కింద డిస్క్రిప్షన్లో కానీ ఎండ్ స్క్రీన్లో కానీ లింక్ అనేది ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. నేను ఇక్కడ పైపింగ్ బ్యాగ్లో వేసుకొని chocolate అయితే ఇలా ఫిల్ చేసేసుకుంటున్నాను. మధ్య మధ్యలో ఆల్మండ్స్ అలానే క్యాష్యూ నట్స్ రెండు కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా వేసుకుంటే మంచిగా ఉంటుంది తినేటప్పుడు. లేదు అంటే డైరెక్ట్గా మనం చాక్లెట్స్ కూడా ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పైపింగ్ బ్యాగ్లో వేసుకొని వేయడం వల్ల కొద్దిగా ఈజీగా అనిపించింది నాకు. సో అందుకే నేనైతే ఇలా పైపింగ్ బ్యాగ్లో వేసుకొని అయితే వేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ వెదర్ చల్లగా ఉందని చెప్పాను కదా, సో నేను chocolate చేస్తున్న టైంలోనే అది సెటిల్ అవ్వడం స్టార్ట్ అయింది. అంటే కొద్దిగా హార్డ్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది చల్లగా ఉండడం వల్ల వెదర్. ఫైనల్గా అయితే కొద్దిగా లాస్ట్లో అయితే కొద్దిగా అంటే chocolate అనేది గట్టిగా అయిపోయింది. మీరు కావాలంటే ఇవే సేమ్ ప్లెయిన్గా కూడా చేసేసుకోవచ్చు. నేను లాస్ట్ వీడియోలో ప్లెయిన్ చూపించాను, ఒకసారి కావాలంటే ఆ వీడియో చెక్ చేయండి. ఇలా అన్నీ ఫిల్ చేసేసుకోవాలి. అన్నీ ఫిల్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో ఒక 5 మినిట్స్ పెడితే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా అవసరం లేదు మనకు. చూసారా ఇక్కడ అన్నీ అయితే డేట్స్ అయితే చూసారా, డేట్స్ చాక్లెట్స్ అయితే మంచిగా రెడీ అయిపోయాయి. మనం ఊరికేనే ఇలా అంటే ఈజీగా వచ్చేస్తున్నాయి. మనము డైరెక్ట్గా ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. లేదు అంటే కొద్దిగా నీట్గా మనకు డెకరేషన్ అది ఇది కావాలి అనుకుంటే ఇలా కార్నర్స్ కొద్దిగా కట్ చేసేసుకోవాలి. అప్పుడు మనకు chocolate అనేది నీట్గా కనిపిస్తుంది. లుకింగ్ కూడా ఇంపార్టెంట్ కదా మనం ఎవరికైనా ఇచ్చేటప్పుడు. సో అందుకే ఇలా అయితే కొద్దిగా కార్నర్స్ అయితే కట్ చేసేసుకుంటున్నాను అన్నిటివి. ఈలోపు మనకు ఇంకొక చాక్లెట్స్ కూడా ఇవి కూడా అన్నీ రెడీ అయిపోయి డిమోల్డ్ చేసి పెట్టుకున్నాను. అయితే ఇలానే సర్వ్ చేసుకోవచ్చు, బట్ నాకు ఇలానే సర్వ్ చేయడం అంటే అంత ఇష్టం లేదు. సో నేనైతే దీనైతే కొద్దిగా డెకరేషన్ అయితే చేస్తున్నాను. వైట్ చాక్లెట్ని మెల్ట్ చేసేసుకొని ఇలా పైపింగ్ బ్యాగ్లో వేసుకొని కొద్దిగా ఇలా వేవ్ షేప్లో అయితే అన్నిటికీ వేసేస్తున్నాను. దీనివల్ల మంచి లుక్ వస్తుంది. ఒకటి చూడ్డానికి కూడా కొద్దిగా కాస్ట్లీ అనే ఫీలింగ్ వస్తుంది అన్నట్టు. ఎక్కువ కష్టం ఉండదు, చాలా సింపుల్గా అయిపోతుంది. బట్ బయట కొంటే ఇవి మనకు చాక్లెట్స్ చాలా కాస్ట్లీ, దానికన్నా ఇంట్లోనే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఏదైతే ప్రిపేర్ చేసి సేల్ చేస్తున్నానో అవి మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఎవరైనా హోమ్ బేకర్స్ ఉంటే ఇందులో ఏమన్నా తప్పులు ఉంటే నన్ను కరెక్ట్ చేయండి.
ఇలా chocolate అంతా వేసేసుకున్నాను. ఇవి ఏంటంటే ఎక్స్ట్రా చాక్లెట్స్, నాకు కొద్దిగా ఆల్మండ్స్ ఉన్న అది ఎక్కువ మిగిలిపోతే లాస్ట్కి కొద్దిగా అంతా మిక్స్ చేసేసి జస్ట్ బాల్స్ లాగా చేసి పెట్టేశాను. ఇది ఇలానే ఉంచినా పర్లేదు, జస్ట్ నేను పైకి వెళ్ళి కొద్దిగా స్ప్రింకిల్స్ యాడ్ చేశాను, కొద్దిగా కలర్ఫుల్గా ఉంటుంది కదా, సో పైనుంచి కొద్దిగా స్ప్రింకిల్స్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇవి ఒక 5 to 10 minutes మళ్ళీ సెటిల్ అవ్వాలి. సో సైడ్కి పెట్టేశాను, ఎందుకంటే మనం ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టాం కదా chocolate, సో పైన chocolate అనేది తొందరగా మనకు సెటిల్ అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇక్కడ నా దగ్గర వైట్ chocolate ఉండే, సో దాన్ని ఏం చేశానంటే మనం ఇప్పటిదాకా డీమోల్డ్ చేసుకున్న chocolate ఉంది కదా, దానిపైన జస్ట్ అలా కార్నర్స్కి ఇలా అయితే చేశాను. అది వేస్ట్ చేయడం ఇష్టం లేకుండా అలా అయితే ప్రిపేర్ చేశాను. దానివల్ల లుక్ ఇంకొంచెం బాగుంటుంది అనుకున్నాను, చాలా బాగా అనిపించింది నాకైతే. యాక్చువల్గా నా చెయ్యి అడ్డం ఉంది, నేను కెమెరా అటు సైడ్ పెట్టాల్సింది ఇటు సైడ్ పెట్టేశాను. అంటే స్టార్టింగ్లో కదా కొద్దిగా అదేంటో మనకు తెలియదు కదా, సో అందుకే కెమెరా ఇటు సైడ్ పెట్టేస్తున్నాను. నెక్స్ట్ టైం నుంచి నేను కెమెరా అనేది అడ్జస్ట్ చేసుకుంటాను. ఇక్కడ వైట్ కాంపౌండ్, మిల్క్ కాంపౌండ్ ఇంకా ఉంది నా దగ్గర. సో ఇందులో ఇప్పుడు రైస్ క్రిప్పర్స్ వేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటున్నాను. ఎక్కువ పట్టవు, మనకు ఒక 2 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా చూస్తే కనిపించాలి, మరీ తక్కువగా ఉన్న అంత బాగుండదు. ఇప్పుడు వీటిని కూడా మౌల్స్లో అయితే వేసుకుంటున్నాను. వెదర్ చల్లగా ఉండడం వల్ల నాకు ఎక్కువ సేపు పట్టలేదు, తొందరగా సెటిల్ అయిపోయాయి చాక్లెట్స్ కూడా. నేను యాక్చువల్గా వేస్తుంటేనే నాకు chocolate అనేది గట్టిగా అయిపోతుంది, అంటే చల్లగా అయిపోతుంది. బయట వెదర్ అంత చల్లగా ఉంది. నార్మల్గా చెన్నై వెదర్ అంత చల్లగా ఉండదు, వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడైతే అంత చల్లగా ఉంది. ఇలా మెల్లగా వేసుకుంటున్నాను. నేను స్పాచులాతోనే వేసుకుంటున్నాను. నార్మల్గా ఒక స్పూన్తోనన్నా లేదంటే మన మెజరింగ్ కప్స్లలో చిన్న 1 టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది మనకు. అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత డీమోల్డ్ చేసేసుకున్నాను. చూసారా, చాక్లెట్స్ అన్నీ రెడీ అయిపోయాయి ఇక్కడ. ఇప్పుడైతే దీన్ని ర్యాప్ చేయడము ఇది మెయిన్ ఇంపార్టెంట్. మనకు ఇవి బేకింగ్ స్టోర్లో దొరుకుతాయి, ఇప్పుడు ఆన్లైన్లో కూడా అన్ని దొరుకుతున్నాయి కదా. నేనైతే బేకింగ్ స్టోర్లోనే తీసుకున్నాను. నాకు 100 రూపీస్ పడింది, 100 పేపర్స్ వస్తాయి. అందులో ఫస్ట్ మనకు పైన కలర్ షీట్ వస్తుంది, దానిపైన లోపల బటర్ షీట్ వస్తుంది. ఇలా బటర్ పేపర్ లోపల ఉండడం వల్ల మనకు chocolate అనేది అంటే బయటకు రాకుండా ఉంటుంది, కొద్దిగా మంచిగా ఉంటుంది, అంటే అతుక్కపోకుండా ఉంటుంది.
జస్ట్ ఇలా ఫోల్డ్ చేసి ఇలా ర్యాప్ చేసేస్తే మన chocolate అయితే రెడీ అయిపోయింది. చూసారా, అచ్చం బయట కొనే chocolate లాగానే ఉంది. నేను ఇక్కడ ఒక్కొక్క కలర్కి ఒక్కొక్కలాగా అయితే అనుకోని అయితే సెలెక్ట్ చేసుకొని ర్యాపింగ్ అయితే చేస్తున్నాను. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లలో చెప్పాను, నేను ఈ మధ్యలోనే కేక్స్ అండ్ చాక్లెట్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో అందులో భాగంగానే ఆర్డర్స్ బట్టి ఇవైతే ప్రిపేర్ చేసుకుంటూ వెళ్తున్నాను. మీరు ఒకవేళ ఏదైనా హోమ్ బేకింగ్ కానీ లేదంటే ఇలా చాక్లెట్స్ కేక్స్ ఏదైనా ప్రిపేర్ చేయాలంటే మన ఛానల్ ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను చేసే మిస్టేక్స్ ఎవ్వరు చేయకూడదు అనేసి ఏదైనా చిన్న మిస్టేక్ అయినా కూడా నేను మ్యాక్సిమం చెప్పేస్తున్నాను. ఎందుకంటే నాకు కూడా తెలియదు కదా, నేను కూడా తెలుసుకునే ప్రాసెస్లోనే ఉన్నాను. ఎవరైనా హోమ్ బేకర్స్ కానీ ఎవరైనా ఉంటే ఇందులో మిస్టేక్స్ ఉన్నా కానీ నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, అప్పుడే నాకు కూడా ఫుల్గా తెలుస్తుంది. లెర్నింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మనము ఏది తప్పైనా యాక్సెప్ట్ చేయాలి. సో నేను దీనికి యాక్సెప్ట్ చేస్తాను. ఇక్కడైతే చూసారా, నెక్స్ట్ దీంట్లో కొద్దిగా కలర్ చేంజ్, ఎందుకంటే దీంట్లో ఆల్మండ్స్ లోపల వేసింది ఒకటి, ఆల్మండ్స్ వేయంది ఒకటి, సో అందుకోసమని. అలానే కొద్దిగా రైస్ క్రీపర్స్ వేసింది ఒకటి, నార్మల్గా వైట్ chocolate ఉన్నది ఒకటి. అందుకే సో కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టేశాను. ఎందుకంటే మనకు చూసిన వాళ్ళకు కూడా డిఫరెన్షియేషన్ తెలియాలి, అంటే ఏ chocolate ఎందులో పెట్టామనేది మనకు ఐడియా ఉంటుంది కదా, చెప్పినా కానీ వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. సో అందుకోసం అనైతే ఇలా కలర్ కలర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కూడా కొద్దిగా నేను లాస్ట్లో అన్ని మిగిలాయి డ్రై ఫ్రూట్స్ మిగిలితే ఏం చేశానంటే ఆల్మండ్స్ ఉన్న chocolate దాంట్లో కొద్దిగా chocolate వేసి జస్ట్ బాల్స్ లాగా అలా వేసుకున్నాను. సో ఇవన్నీ అయితే గ్రీన్ లాగా పెట్టేసుకున్నాను. ఇలా గ్రీన్ కలర్ అయితే పెట్టేశాను. ఇది బయట స్టోర్ చేసినా కూడా మనకు అస్సలు chocolate అయితే మెల్ట్ అవ్వదు. ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేయాలనేది ఏం లేదు, ఎందుకంటే వెదర్ చల్లగానే ఉంది కదా. మీరు నార్మల్గా ఎండాకాలం అయితే ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేయాలి, లేదంటే నార్మల్గా అయితే అంత సాఫ్ట్గా అయితే అవ్వదు, మెల్ట్ అయిపోదు chocolate అయితే బాగుంటుంది. ఇక్కడ డేట్స్ ఆల్మండ్స్ దానికి ఫుల్గా గోల్డే చేసేసాను, గోల్డ్ ర్యాపర్తోనే ర్యాప్ చేసేసుకున్నాను. ఇదంతా నాకు టైం అయితే ఒక 2 అవర్స్ పట్టింది చేయడానికి ప్రాసెస్ అంతా. అంటే ఫస్ట్ అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ తీసుకుంటూ మళ్ళీ అలానే నా దగ్గర మౌల్డ్స్ కూడా ఎక్కువ లేవు, ఓన్లీ వన్ మౌల్డ్తోనైతే నేనైతే ఇవన్నీ ప్రిపేర్ చేశాను కదా. సో అందుకే టైం అనేది ఎక్కువ పట్టింది నాకు. నెక్స్ట్ టైం ఇంకొన్ని మౌల్డ్స్ అయితే తీసుకుంటాను.
అందులో ఎలా ర్యాప్ చేస్తే బాగుంటుంది అనేసి కొద్దిగా డిఫరెన్సియేషన్లో అయితే ట్రై చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడ చూసారా, అన్ని చాక్లెట్స్ అయితే రెడీ అయిపోయాయి. దీన్ని గ్రామ్స్లలో మెజర్ చేసేసి అయితే సేల్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ మొత్తం మిక్స్డ్ అయితే సేల్ చేస్తున్నాను, కొన్ని ఇంట్లోకు అలానే బయటకు. ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.